రోజాన కూడికలు ఏర్పాటు చేసినటువంటి బెన్నీ రాజు గారు, బెన్నీ రాజు గారేనా? అలాగే జాన్ విక్టర్ గారు, ఈ ఇరువురు కుటుంబాలకు ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ చేరి కూడి సంఘముగా వారి గృహం దగ్గర కనబడుతున్నటువంటి దేవుని ప్రజలు, దేవుని చేత ప్రేమించబడిన ప్రియులైన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, చక్కని వాక్యాలు చదివినటువంటి ప్రియులు, కీర్తన గ్రంథం 2వ అధ్యాయం చదివిన సిస్టర్కి, అలాగే పాత నిబంధన వాక్య భాగము, సువార్త వాక్య భాగాలు 3 పాఠాలు చదివినటువంటి సిస్టర్స్కి, సోదరులకి ప్రత్యేకంగా వందనాలు. మీకు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈనాటి మన ధ్యానాంశము ఏం చెప్పండి? అద్వితీయ
ఆ పిల్ల ఏంటి దగ్గర చూపించు.
కొన్ని విషయాలు చాలా క్లుప్తంగా మీతో నేను ఇంటికి వెళ్ళలేదు, ప్రస్తుతానికి భీమవరంలో ఆగాను. మా ఇంట్లో ఉన్న క్లాసులు పెండింగ్ ఉన్నాయి. ప్రత్యేక క్లాస్ తీసుకుని వాళ్ళకి చెప్పడం కూడా నాకు లేట్ అయింది ఈరోజు. మళ్ళా ఒక గంట క్లాస్ తీసుకోవాల్సి వచ్చింది. మొన్న 8 రోజులు సెలవులు, పిల్లలు పాఠాలు వెనకబడిపోయాయి కనుక అట్లా వాళ్ళ క్లాస్ తీసుకుని, ప్రత్యేక క్లాస్ తీసుకుని, సిఆర్ అని ఉంటాడు అన్నమాట మాకు. అంటే మనకి ఇది వరకు క్లాస్కి లీడర్ ఎలా ఉంటాడో అలా సిఆర్స్ అంటాం వాళ్ళు. సిఆర్ అంటే నేను కాదు, స్కూల్లో ఇంజనీరింగ్ స్టూడెంట్కి సిఆర్ ఉంటాడు. వాడికి చెప్తే వాడు అందరినీ ఫోన్ చేసి వాడు రప్పిస్తాడు అనమాట. మేము వాడికి చెప్పేస్తాం అంతే. అలా కొంచెం ఇబ్బంది అయినా చెప్పడం తప్పలేదు. ఈరోజు మన ధ్యానాంశము అద్వితీయ బాంధవ్యం, యూనిక్ రిలేషన్షిప్ అంటారు ఇంగ్లీష్లో. అద్వితీయ బాంధవ్యం, ఒక మనిషికి ఒక మనిషికి ఉన్నటువంటి బంధం, అది స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఏ రిలేషన్ అయినా సరే అది ప్రభు చిత్తాన్ని బట్టి ఉండే రిలేషన్ అయి ఉండాలి. యేసు ప్రభు వారికి తను పంపినటువంటి తండ్రి అయిన దేవునికి ఉన్నటువంటి బాంధవ్యాన్ని గురించి ఈ వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం. యేసు ప్రభు వారు భూమి మీద సశరీరుగా ఉన్న దినాల్లో పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, శాస్త్రులు, సుంకరులు, ఈ 5 గ్రూపుల వారు ఎప్పుడు యేసు ప్రభు వారు వెంట ఉంటూ ఉండేవారు. ఈరోజు మన ధ్యానాంశములో మత్తయి సువార్త 22వ అధ్యాయము 41వ వచనం నుంచి 46వ వచనం వరకు నేటి భాగములో పరిసయ్యులు వచ్చి యేసును అడుగుతున్నారంట. ప్రారంభిస్తారా? చదువుతారా? చదవండి. ఎప్పుడంట? ఒకప్పుడు. వాళ్ళ పని ఏంటి? ఎప్పుడు గ్యాప్ వస్తే అప్పుడు అడుగుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి అదే పని. ఒకప్పుడు పరిసయ్యులు అంటే ఎవరంటే వాళ్ళు తమ దృష్టికి తామే నీతిమంతులు అని చెప్పుకునే తెగ. ఇంకా మా ఎంత నీతిమంతుడు లేడు, మా ఎంత భక్తిపరుడు లేడు అన్నాడు పరిసయ్యుడు. అన్నాడు అంటానికి ఉదాహరణ ఎక్కడుంది బైబిల్లో? చెప్పరేమిలా? లూకా సువార్త 18వ అధ్యాయంలో ఒక సుంకరి పరిసయ్యుడు దేవాలయంలోనికి వెళ్ళి సుంకరి దూరమున నిలబడి ఏం చేస్తున్నాడట?
మహి,
రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తుంటే ఈ అయ్యగారు ఎవడు?
వీడియో తీస్తావా? రత్న.
పరిసయ్యుడు వెళ్ళి, నేను అలాంటోడిని, నేను ఇలాంటోడిని, నేను కానుకలు ఇవ్వటంలో మొదటి స్థానంలో ఉన్నవాటి నేను, ఇలా వాడి ఇష్టం వచ్చినట్టు ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు ప్రార్థన విని ఎవరు నీతిమంతుడని చెప్పాడు యేసు ప్రభు వారు? సుంకరి ప్రార్థన విని వీనికంటే వీడు నీతిమంతుడు. అంటే పరిసయ్యుడు స్వనీతి చేత ఆధారపడినటువంటి వాడు. తన భక్తి, తాను చేస్తున్నటువంటి భక్తి ఏదో గొప్పది అన్నట్లుగా, తన భక్తి ద్వారా తాను ఏదో సాధించేశాను అన్నట్టుగా ఉండే తెగ ఏదన్నా ఉందంటే అది పరిసయ్య తెగ. అపోస్తులైన పౌలు కూడా పరిసయ్యుడే. అపోస్తులైన పౌలు ఎవరు చెప్పండి? పరిసయ్యుడు. చూడండి, మీకు ఆ విషయం చెప్పి ఆది గ్రంథము, అపోస్తుల కార్య గ్రంథము 17వ అధ్యాయం. అపోస్తుల కార్య గ్రంథము 17వ అధ్యాయము, 17వ అధ్యాయము చూడండి, కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. 17వ అధ్యాయము 19వ వచనం నుంచి మనం చూస్తే 18వ వచనం నుంచి చదువుతాం. ఎపికూరియాలోను సోయికులో ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి, కొందరు ఏమిటని అతడు యేసును గురించి అంతటి వారు అతన్ని వెంట పెట్టుకుని పోయారు. యేసు ప్రభు వారిని గురించి, ఆయన పునరుద్ధానాన్ని గురించి పౌలు గారు చెప్తూ ఉంటే అక్కడ పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు. సద్దూకయ్యులు పునరుద్ధానం లేదని చెప్తారు వాళ్ళు. ఏ లేదు. అందుకు ఒక దినాన్ని యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒక ఆమె పెళ్లి చేసుకుంది, ఆ భర్త చనిపోయాడు, అలా ఏడుగురిని చేసుకుంది. పునరుద్ధానం మందు ఈమె ఏడుగురిలో ఎవరికి భారీగా ఉంటుంది అని అంటే వాళ్ళు పునరుద్ధానం లేదని నమ్ముతున్నారు కదా. యేసు ప్రభు అన్నారు, పునరుద్ధానంలో పెళ్లి చేసుకోవడం ఏమి